అంటే మీకు ఎందుకు నేను చెప్పాను అంటే యాదేవి బుద్ధి బుద్ధిరూపేణ సంస్థిత ఆ తల్లి నాకు ఆనాడు ఆ పాఠం చెప్పి ఉంది కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఎప్పుడు కుక్కల ముందు కోతి వేషాలు కోతి ముందు కుక్క వేషాలు ఏవి జీవితాంతం జాగ్రత్తగా ఉండడానికి ఆ తల్లి నాకు ఆ పాఠం నేర్పి ఉండి ఉండవచ్చు కాబట్టి ఆ తల్లి బుద్ధి నిశ్చయాత్మకంగా ఉంటుంది ఆ నిశ్చయాత్మకమైన బుద్ధి చేత మనిషి వృద్ధి పొందుతాడా బుద్ధి రూపంలో ఉండే తల్లి అమ్మవారే అటువంటి తల్లికి నమస్కారం యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః ఆ తల్లి నిద్రారూపంలో ఉంది ఆ తల్లి నిద్రారూపంలో ఉండకపోతే అసలు ఎవ్వరూ లోకంలో ఒక్కడు సుఖశాంతులతో ఉండేవాడు ఉండడు అందరూ పిచ్చివాళ్ళు అయిపోతారు నిద్రపట్టపోతారు ఎవరికి ఆకలేదు ప్రశాంతంగా ఉండడం నిద్రారూపేణ సంస్థిత యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత మనం తినకపోతే తిను తిను అని ఆకలి రూపంలో తల్లి మన్ని లేపి అన్నం పెట్టి మనకి అన్నం తినమని ఆదేశిస్తోంది ఆకలి రూపంలో ఉంది యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః నీడ కనపడకపోతే ఆరు నెలల్లో వెళ్ళిపోతాడని గుర్తు యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమో నమః యాదేవి తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ మహానుభావులు మూడేసి మాటలు నమస్కారం చేస్తూ ఋషులు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశారు ఇవన్నీ తల్లి నువ్వే మాలో ఉంది కలుపుతున్న దానివి యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత యాదేవీర్వూ శాంతి సంస్థివీ శ్రద్ధారూపేణ సంస్థివీ లక్ష్మీ రూపేణ సంస్థివీ వృత్తిపేణ సంస్థివీ స్మృతి సంస్థి యాదేవీర్వూ దయారూపేణ సంస్థివీ తుష్ిూపేణ సంస్థివీ భ్రాంతిపేణ సంస్థి నమస్తై నమస్త నమస్తస్వై నమో నమ చండీయాగం చేస్తే ఈ మంత్రాలతో హవిష్యలిస్తారు అమ్మవారికి దీని చేత ఇవన్నీ మనకి అమ్మవారి అనుగ్రహంతో సరి అయినటువంటి దిశ ఎందు ప్రచోదనం జరగాలని కోరుకుంటాం కాబట్టి ఆ తల్లి కదులుతోంది కదులుతూ నిరంతరం మనని మంచి వేపుకి కదుపుతోంది ఈ కదలిక మంచివేపుకి ఉండాలి అంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి ఆవిడ అనుగ్రహాన్ని గుర్తించడమే అమ్మ మనకి ఇటువంటి అనుగ్రహాన్ని ఇచ్చింది ఆ తల్లి అనుగ్రహంతో కదులుతున్నాం కాబట్టి చూడండి నేను ఒక్క మాట చెప్తాను ఈ ఐదు వేళ్ళు ఈశ్వరుడు ఇచ్చినటువంటివి అందులో మీకేమి సందేహం అక్కర్లేదు ఇందులో ఏ ఒక్క వేలు కానీ ఏ ఒక్క వేలు గోరు కానీ మనం ఎక్కడి నుంచి కొని తెచ్చి పెట్టుకున్నవి కావు ఐదు వేళ్ళు ఈశ్వరుడు ఇచ్చినవైనా పూజ చేసేటప్పుడు ఈ వేలు వాడకండి అంట ఏమి చేసిన పాపం అంటే ఒక్కటే కారణం ఇలా అన్నందుకు ఎవరి మీదకైనా యుద్ధానికి వెడితే ముందు ఇదే తయారు దీనికి ట్రైనింగ్ లేదు ఇలా నువ్వు ముందుకురా అని ఎవరు చెప్పలేదు కానీ ఇలా ఎవరు అండవు ఇలా అంటాడు ఇలా అన్నాడంటే కోపానికి గుర్తు ఇలా అన్నాడంటే కక్షకి గుర్తు ఇలా అన్నాడంటే దౌర్జన్యానికి గుర్తు ఇలా అన్నాడంటే వేరు చేసి చూస్తున్నాడని గుర్తు ఇలా అన్నప్పుడల్లా ఇది సంకేతంగా నిలబడుతోంది కాబట్టి దీనికి విశేషమైన రాక్షసి ప్రవృత్తి ఏర్పడింది దీనికి పూజార్హత లేదు తీసేవన్న అయితే మనుష్య జన్మ ఎత్తి అంతటినీ పరిపాలిస్తున్నది అమ్మవారే అన్నటువంటి విషయాన్ని విస్మరించి నాంత వాణ్ణి నేను అనుకుని ఇచ్చినటువంటి శక్తిని దుర్వినియోగం చేసి చేసేటటువంటి కదలికలను గమనిస్తున్నది అమ్మవారే అని తెలుసుకుంటే ఎంత ఉపద్రవం ఉంటుంది ఆలోచించండి అప్పుడు నిష్కారణమైన కదలికలు ఉండే అవకాశం ఉంటుందా ఉండదు కాబట్టి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత ఏ కదలికకైనా శక్తి రూపంలో ఆవిడే ఉంది ఉండి కదుపుతోంది పరిపాలన చేస్తోంది కాబట్టి ఆ తల్లిని శ్రీ మహారాజ్ఞి అన్న పేరుతో పిలిచారు దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయాన్ని మీరు చూడండి ఇది కేవలం అమ్మవారికి మహారాజ్ఞి అన్న పేరుతో పిలవబడుతోంది అని మీరు అనుకుంటే దాని వలన పెద్ద ప్రయోజనం ఉంటుంది అని నేను అనుకోను కొందరు పెద్దలు వ్యాఖ్యానంలో చాలా గమ్మత్తైన మాట ఒకటి అన్నారు ఆమె యశస్విని కొందరికి కీర్తినిస్తుంది కొంత కొంతమందిని చూడగానే ఏం చేస్తారు నమస్కారం చేస్తారు కొంత కొంతమంది అలా వెళ్ళిపోతూ ఉంటారు అలా వెళ్ళిపోతుంటే ఆయన ఏం చూడలేదు అసలు అలా వెళ్ళిపోతూ ఆయన ఇలా రెండు పక్కలకి చూస్తూ ఏం వెళ్ళటం లేదు ఆయన వెళ్ళిపోతున్నాడు ఆయన వెళ్ళిపోతుంటే కూర్చున్న వాళ్ళు లేచి నిలబడతారు ఆయన విడుతున్నారు బాగుండదు గట్టిగా మాట్లాడుకుంటున్నారు ఆయన విడుతున్నారు బాగుండదని ఆగారు గట్టిగా మాట్లాడకుండా ఆయన వస్తున్నారంటారు ఆయన మాట్లాడటం మొదలెట్టారు నిశ్శబ్దంగా ఉన్నారు ఆయన వచ్చి ఏదో మాట చెప్పారు దానికి పెద్దరికం ఇచ్చారు ఇప్పుడు ఆయన సముపార్జించుకుని ఆయన ఎందు ప్రకాశించిన కీర్తికి చిహ్నం ఆయనకి ఆబాల గోపాల నమస్కారం చేస్తారు పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు నమస్కరిస్తున్నారు ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి మహాపురుషులు అలా వెళ్ళిపోతున్నారు అనుకోండి ఎవరు లేవకుండా నిలబడతారు చెప్పండి ఎవరు నమస్కరించకుండా ఉంటారు వారొక మాట చెప్తే కాదనగలిగినంత ధైర్యం ఎవరికి ఉంటుంది అంతటి కీర్తి వారి ఎందు ఎలా ప్రకాశించింది దానికొక్కటే కారణం వారు నిరంతరము శక్తి అనుసంధానం చేస్తారు ఏది చేస్తున్నా నాకు ఉన్న ఈ శక్తిని నేను ఇలా దుర్వినియోగం చేయవచ్చా వద్దు దీన్ని సద్వినియోగమే చేస్తాను ఎవరు తనలో ఉన్నటువంటి శక్తిని సద్వినియోగం చెయ్యడం కోసమే పాటుపడతారో వారిని అమ్మవారు కీర్తి రూపంలో ప్రకాశింపచేసి అనుగ్రహిస్తుంది అందుకే వారు కీర్తివంతులవుతారు పోతన గారు ఒక అద్భుతమైన మాట అంటారు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్మతిం పొందరి వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై కలదే సిబి ప్రముఖులు ప్రీతిని యశక్కాములై ఈ కోర్కెలు వరలంతలపరే ఈ కలమున్ భార్గవ లోకం ఎవరిని జ్ఞాపకం పెట్టుకుంటుంది అంటే ఎవరు తను బతికుండగా శక్తిని సక్రమంగా వినియోగం చేసి కీర్తిని గణించాడో అటువంటి మహాపురుషుణ్ణి మాత్రమే జ్ఞాపకం పెట్టుకుంటాడు అందుచేతనే శక్తిని సద్వినియోగం చేసుకున్నవాడు కీర్తి రూపంలో అమ్మవారి చేత పరిపాలింపబడి యశస్సుని పొందినవాడుగా ప్రకాశిస్తాడు అపకీర్తిని పొందినవాడు అంటే వాడు అమ్మవారి అనుగ్రహాన్ని కోల్పోయి తన శక్తిని తాను విచక్షణతో కాకుండా విచక్షణారహితంగా వినియోగించినవాడు అందుకే వాడు మళ్లీ కీర్తివంతుడు కాగలడా కాగలడు ఎప్పుడు కాగలడు అమ్మవారి అనుగ్రహంతోనే కాగలడు మళ్లీ వాడు అమ్మవారి పాదములు పట్టుకోగలిగాడు అనుకోండి అంతే వాడు ఎంతటి కీర్తివంతుడైనా అవుతాడు